బావా, మా డాడీ పెళ్లి, మా మమ్మీ పెళ్లి చేసిన.
హాయ్, ఇవాళ ఏడికి వచ్చిరా మీరు? షూటింగ్ రా, లగ్గం రాలే.
షూటింగ్ వచ్చినాం. లగ్గం దొంగ లగ్గం.
ఏం లగ్గం?
దొంగ లగ్గం.
ఏం లగ్గంకి వచ్చినావు?
అవునే, నీకు కూడా తెలుసా? నువ్వు ఇక్కడ వీడియోగ్రాఫర్గా నువ్వు తీస్తాను వచ్చినావా? చి చి చి, ఆల్రెడీ అది ఏడుగురిని చేసుకుందట, 11 మందిని ఉంచుకున్నదట. దాంతో ఏం లగ్గమే, మానం పోతుంది.
పోయి పోయి వీడియోగ్రాఫర్తో చెప్తే అందరికి ఊరందరికి తెలియదా?
ఇది అలా పెట్టకు, డిలీట్ డిలీట్.
ఇంటికేనా ఇంకా?
ఆ పెళ్లి కొడుకు కూడా ముసలోడు, పెళ్లి కొడుకు ముసలోడు. ఆ నలుగురిని చేసుకున్నాడట. 10-11 అకౌంట్లు ఉన్నాయట. 10-11 అకౌంట్లు. అది కాపీరైట్ పడుతుంది, అది కాపీరైట్ పడుతుంది.
నరేందర్, మా ఆంటీని ముట్టకన్ను.
టెంట్ ఎత్తే నిజంగా
బాగా చూస్తున్నావు. ఇంకేమైతుంది? ఇంకా పోరానికేం పుట్టింది? నువ్వు ఎటు ఎటు అవుతాండు? ఏ నువ్వేంది హ్యాంగ్ హ్యాంగ్ చూస్తున్నావు? ఏనాడు చూలే. అయ్యా అయ్యా, చేస్తుంటారు దేవుడా.
చేసుకోవచ్చు కానీ లొకేషన్ చేంజ్ పడదా?
Hi friends,
location change పడదా? పర్సన్ చేంజ్ పడదా?
లొకేషన్ చేంజ్. లగ్గం వచ్చినాం, ముసలోడు ఎక్కువ వాయే. లగ్గం వచ్చినాం, వీళ్ళంతా లగ్గం పోలే, వీళ్ళంతా నా సైడ్ వాళ్ళు. ఇంకో ఏదో పిల్ల
పిల్ల తరపున.
పిల్ల తరపున పిల్ల అక్కగా అక్కనాట పిల్లని తీసుకొచ్చి.
పిల్ల అక్కనే కానీ పిల్ల అక్క పిల్ల తల్లి అయింది.
ఏమంటాను తాత? ఏంది తాత, లగ్గమైనా?
పాట పాడు తాత, పాట పాడు.
అయితే నీకు లగ్గమైందా?
లగ్గం కాలే.
మాకు పిల్లని చేసుకుంటావా?
నాకేమద్దు.
మీ ముసలిది ఉందా? మీ ముసలి లేదా?
లేదు కానీ నాకు హద్దు నాకు.
ఏ చేసుకోరాదు, ఒకటేనట, ఒక ఒంటరిగా ఉంటుంది.
ముసలమ్మ పోనే ఇప్పుడు
అరుచుకోలేవు, ఏమో చేస్తున్నావు, నాకైతే తెలియదు.
ఏమో చేస్తుంది, చేతి ఎత్తుంది.
ఇప్పుడు ఏమంటావు? చేసుకుంటావా లగ్గం? అయ్యో ఎందుకు? ఎవరైనా ఉన్నారా ఇంట్లో? లేరా? తెలుసా ఈమె?
ఏమో చూడలే.
మంచిగా చూడు.
ఎన్నడో చూసినట్టు అనిపించింది కానీ ఇప్పుడు కన్ను కనిపించలేవు.
ఏ ఊరు అడుగు?
అవి వచ్చిండు పిల్లగాడు వచ్చిండు. ఈ పిల్లలతో పెద్ద పరిశాన్ ఉన్నది.
ఆడ పారే బయట పని చేస్తా.
నీ వేషం పోడు. ఇంకో ఇయ్య కూర్చున్నదా తల్లి బిడ్డ బాబు మన వాళ్ళు ఉన్నారు. ఇంగో, ఇంగో, ఆగు. హాయ్. కావాలి మీ అయ్య లగ్గం ఎప్పుడు జరుగుతుంది? మన లగ్గం ఎప్పుడు జరుగుతుంది? గట్లనే ఉన్నట్టుంది. మరి నన్ను ఏం చేస్తావు కథ కార్ఖాను?
నువ్వు బాగానే ఉన్నావు.
ఇది అన్నట్టు ఇదంతా లగ్గం వచ్చిన వాళ్ళు.
ఏ పెళ్లి పిల్లకు తొడగొట్టిన అన్నదమ్ములు లేరు కానీ వాళ్ళ చిన్న పెద్ద కొడుకులు ఉన్నారు. ఆ పిల్లగానికి బామ్మర్దులు అవుతారు. పెళ్లి పిల్లకు తొడగొట్టిన అన్నదమ్ములు లేరు కానీ వాళ్ళ చిన్నవ కొడుకులు ఉన్నారు. పిల్లానికి బామ్మర్దులు అవుతారు. ఏ పెళ్లి పిల్లకు తొడగొట్టిన వాళ్ళు లేరు కానీ వాళ్ళ చిన్నవ కొడుకులు ఉన్నారు. పిల్లానికి బామ్మర్దులు అవుతారు.
అది పంది పంది అదే.
కాళ్ళు కడగాలి. కాళ్ళు కడగడానికి బామ్మది రావాలేను.
బామ్మర్ది కాదు, ఫస్ట్ తల్లిదండ్రులు మీరు ఉంటే తల్లిదండ్రులు లేరు అంటే అప్పుడు బామ్మర్దులు. అమ్మాయి తల్లిదండ్రులు
కాళ్ళు కడగాలను.
అమ్మాయికి తల్లిదండ్రులు లేరయ్య గారు.
లేకపోతే బామ్మర్ది అయినా సరిపోతుంది. రావాలి, కాళ్ళు కడగాలి.
నీ వాయిస్ ఒకసారి ఇక్కడ నీ మైక్ లేదు.
తాంబూలం ఏది?
ఆ వాయిస్ తీసుకో ఒకసారి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శ్రీమన్నోతి విశ్వసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. మరియు అబ్బాయికి కాళ్ళు కడగలేను, అమ్మాయి తల్లిదండ్రులు రావలేను.
అమ్మాయికి తల్లిదండ్రులు లేరయ్య గారు.
లేకపోతే బామ్మర్దున్నా మేనమా ఉన్నా ఎవరైనా రావచ్చు, కడగచ్చు.
నే బామ్మారు.
రావాలి. తాంబూలము ఆ చెంబు చేతిలో పట్టుకో. ఒకరు నీళ్ళు పోయాలి, ఒకరు కావాలి, ఇంకొకరు కావాలి. ఎప్పటికీ తప్పుడు చేయండి. ఓం నమో సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే ఇది పాద ప్రక్షాళన ముహూర్తస్సు ముహూర్తోస్తు.
అమ్మాయికి తల్లిదండ్రులు లేరయ్య గారు.
సైలెన్స్ కొంచెం, సైలెన్స్ సైలెన్స్ సైలెన్స్.
కాళ్ళు కడిగినారు కాబట్టి ఎవరో వచ్చి అతనికి పాద మన ఇట్లా చుక్కలు పెట్టేసి ఇట్లా పొడుగులో. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ఇతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణమత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. అలాగే దీన్ని కూడా పెట్టేసేయమ్మా.
దొంగ సూపులు చూస్తే మెడలు ఇరుగుతాయి.
కెమెరాకే చూడకు మేము.
పెట్టిన తర్వాత కొంచెం దండం పెట్టుకో.
వద్దు కాదు తీసి దొరకాను.
నువ్వు పడుతున్నానో లేదో అనుకుంటా కెమెరాకే చూస్తున్నావా?
ఓకే ఓకే ఓకే, అయిపోయింది.
ఓకే
అబ్బాయి గారు ఇటు పక్క కూర్చోండి. ఆ బిందీసి పక్కెట్టండి. ఇటు రావాలి అబ్బాయి, తూర్పు ముఖం రావాలి. కూర్చో, తూర్పు కూర్చో, పడమటి ముఖం చూడు. అమ్మాయిని తీసుకొని రావాలండి. మేనమామ గారు కొబ్బరి బొండం పట్టుకొని అమ్మాయిని మండపం వద్దకు తీసుకొని రావాలేను.
Okay ready.
ఆయనకు పీట పెట్టుండ్రి.
One minute, one minute, one minute, one minute, one minute, one minute, one minute.
పట్టండి అమ్మా, తెరవస్త్రం పట్టండి.
మీరు నెక్స్ట్.
ఆగు.
యాక్షన్.
అమ్మా తెరవస్త్రం పట్టండి, అమ్మా తెరవస్త్రం పట్టండి అందరూ కూడా.
అన్న నవ్విరన్న మళ్ళీ చేద్దాం ప్లీజ్.
ఎవరు మీరు?
బయట నవ్విరు, ఇల్లు నవ్విరు.
అదే అది ఇంకా గుంజాలి, మధ్యలో ముడత రావద్దు. ఓకే, కొంచెం డౌన్ డౌన్. పిల్ల ఫేస్, పిల్ల ఫేస్ కొంచెం. Okay ready. Okay okay good. Okay
ready role.
మళ్ళీ యాక్షన్.
అబ్బాయి అమ్మాయి
ఓకే, ఒక్కసారి పొజిషన్, గిది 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 పొజిషన్. ఆ లుక్ ఎంతసేపు తీసుకున్నాం? ఇది ఇది కుమార్, ఇది వస్త్రం
నువ్వు ఇక్కడ అడిగు.
ఫేస్కు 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 కొంచెం డౌన్ చేసుకో. ఓకే, ఇక్కడికి వెళ్ళి తీసుకో, ఇక్కడికి వెళ్ళి తీసుకో, ఇక్కడికి వెళ్ళి తీసుకో. అమ్మాయి ఫేస్ సగం సగం వస్తుంది, బాగా ఒక కన్ను బయటకు వస్తుంది.
అబ్బాయి అమ్మాయికే చూడు, ఒకరికొకరు చూసుకోండి.
ఓకే, ఒకసారి చూసుకో. అది రావాలి. ఓకే, అది రావాలి.
Roll action.
అబ్బాయి అమ్మాయికే చూడు.
Action.
అమ్మాయి కన్నెత్తకు, కన్నెత్తకు. Okay ready. Kumar serious look, నరేంద్రకి. Okay ready. ఆయన బయట లాగిండు. Serious look. Okay నరేంద్రకి serious look.
Roll action. అందరు పడతారు.
Okay
Action.
Okay, ఇటు కుమార్కు నరేంద్ర సేమ్ డైలాగ్. అయ్యో నేను తెరవసరం అనుకున్నా.
Ready. Roll action.
Mike mike.
ఏమైనా మీరు భోజనాలు అయినాయో? నేను వస్తున్నా. భోజనాలు అయినాయి అప్పుడేంటరా?
Okay Ravali Ravali serious.
మస్తు పని చేసిండు.
Okay నవ్వు నవ్వు.
ఇప్పుడు వచ్చిన కదా.
అందరికి ఆల్రెడీ లవ్ అయిపోయారు. ఓకే
కట్టడే వేషం కట్టడే. మళ్ళీ వీళ్ళ పెళ్ళి అయినా రేపు వాళ్ళ పెళ్ళి, మళ్ళా
కొంచెం
వాళ్ళ బిడ్డ.
ఓవర్ అవుతుంది, మీరు నన్ను ఎక్కువ అవుతుంది, అంత ఎక్కువ అవుతుంది.
ఏమంటారు?
పక్క పొన్నులు కూడా పసిగట్టినంతే ఉండాలి.
వాళ్ళ
ఓవర్ అయింది. పక్క పొన్నులు కూడా తెలియనంత సిగ్నల్స్ ఓన్లీ.
అదే ఆడ చేస్తారు.
సీక్రెట్స్.
Ready roll action.
ఓకే.
క్లోజ్ అనగా పక్క కొట్టేది.
నా కోసం.
క్లోజ్ క్లోజ్ కొంచెం ఎక్కువ ఆడకుండా అవుతాను. యాక్షన్.
తెరవస్త్రం తీసుకురండి అమ్మా.
అయ్యో పంతులు,
ఆ మంగళాన్ని ఎత్తి చుట్టుకుంటే అది తీసి.
ఇగో పంతులు.
పట్టు.
ప్రేమలో నేను డైరెక్ట్ ఎంట్రీ చేసుకున్నావా?
ఆల్రెడీ ఉన్నా.
ఒక్క నిమిషం. ఓకే, క్లోజ్ చేసుకో. తెరవస్త్రం పట్టు. ఓకే.
మొగ్గలే అది నీ ముంగట పాట పాడా బాబు. నేను అమ్ముతాయి తీసుకో.
బావా, మా డాడీ పెళ్లి, మా మమ్మీ పెళ్లి చేసినాం. మీరందరు తప్పక
ఏ
మొత్తుకుంటున్నా గౌడు బర్రె లెక్క నీళ్ళ.
దున్నపోతులే బర్రోలే ఎరక తినదానోలే దీని ముఖం బొర్రే, ఇది మొండికి బతుకుతుంది భూమి మీద.
నువ్వెందుకు బతుకుతున్నావురా? నువ్వెందుకు బతుకుతున్నావు?
ఏ లొల్లద్దు లొల్లద్దు, అసలే నేను దాగి ఉన్నా, మంచోని కాదు. ఏ లొల్లద్దు, నేను దాగినా బాగా.
అయితే గానీ ఎంటికలు చూస్తే చిక్కెంటికలకు 3 భోగాలు వస్తాయి.
అవి నీకెత్తావు. చలో చల్తా, bye friends, bye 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 bye.